హాయ్ ఫ్రెండ్స్ చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ అంటే మా ఛానల్ చేసుకోండి అలాగే పక్కనున్న బెల్ క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మీ దగ్గర కూడా పాత నాణాలు మరియు నోట్లు ఉంటే ఇంట్లో కూర్చొని మిమ్మల్ని కోటీస్ చేయొచ్చు మీ పాత నాణాలు నోట్లను విక్రయించడం ద్వారా మీరు మిలియన్లు సంపాదించగల అనేక వెబ్సైట్లు ఉన్నాయి మీరు పాత నాణాలు కరెన్సీ నోట్లను సేకరించడం కూడా ఇష్టపడితే ఈ వార్త మీకు బాగా ఉపయోగపడుతుంది ఈ పాత నాణాలు కరెన్సీ నోట్లు మిమ్మల్ని ధనవంతులను చేస్తాయి అవును ఆన్లైన్లో ఇలాంటి ప్లాట్ఫామ్లు చాలానే ఉన్నాయి ఆ వివరాలు నేటి వీడియోలో చూద్దాం మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి వీడియోని ఇప్పటివరకు లైక్ చేయకుండా ఉంటే ఇప్పుడే లైక్ వేసుకుని ఇలాంటి కొత్త జన్జీన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సిమ్మల్ని ప్రెస్ చేయండి ఇక్కడ మీరు ఒకటి మరియు రెండు రూపాయల పాత నాణాలు మరియు ఒకటి రెండు మరియు ఐదు రూపాయల కరెన్సీ నోట్లను అధిక ధరలకు విక్రయించడం ద్వారా వేల రూపాయలు సంపాదించవచ్చు ఇవి మార్కెట్లో ట్రెండ్కు దూరంగా ఉన్నాయి న్యూ మిస్మాటిక్స్ అంటే పాత నాణం మరియు పథకాలు సేకరించేవారు అని అర్థం మరియు నోటాఫిలిస్టులు అంటే కరెన్సీ నోట్లు కలెక్టర్లు వీరు అరుదైన నాణాలు మరియు నోట్ల కోసం ఎదుగుతున్నారు మీ దగ్గర కూడా అలాంటి నాణాలు లేదా నోట్లు ఉంటే మీరు వాటిని అమ్మడం ద్వారా డబ్బు సంపాదించడానికి మంచి సమయం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది లేదా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరానికి చెందిన ఒక రో ఒక నాణం రూపాయి మీకు నలభై ఐదు వేల వరకు పొందొచ్చు అయితే దానిపై అప్పటి ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హీరోభాయ్ ఎం పటేల్ సంతకం చేయాలనేది షరతు మాజీ ప్రధాని మురార్జీ దేశాయి హయాంలో హీరోయ్ ఎం పటేల్ ఈ పదవిలో పనిచేశారు అదే సమయంలో మాతా వైష్ణోదేవి చిత్రంతో కూడిన పది రూపాయల నాణం కూడా ఆన్లైన్లో బాగా డిమాండ్ చేయబడింది ఆర్బీఐ గవర్నర్ మాజీ గవర్నర్ డి సుబ్బారావు సంతకంతో కూడిన వంద రూపాయల నోటు మరియు ట్రిపుల్ జీరో సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ సిరీస్ను ఆన్లైన్లోకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి విక్రయించవచ్చు అలాగే ఓఎన్జేసి గౌరవార్థం తీసిన ఐదు రూపాయల పది నాణాలను రెండు వందల రూపాయలకు కొనుగోలు చేస్తున్నారు మీరు మీ పాత మరియు అరుదైన నాణాలు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి వీటిలో కాయిన్ బజార్ ఇండియా మార్ట్ మరియు క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు కాయిన్ బజార్లో పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలైన పది రూపాయల నోటు అంటే బ్రిటిష్ రాజుకు చాలా డిమాండ్ ఉంది ఆ నోటుపై అప్పటి ఆర్బీఐ గవర్నర్ సిడి దేశ్ముఖ్ సంతకం ఉంది దీనికి ఒకవైపు అశోకు స్తంభం మరోవైపు పడవ చిత్రం ఉంటుంది దీనికోసం మీరు ఇరవై ఐదు వేల వరకు సంపాదించవచ్చు కాబట్టి మీ దగ్గర పాత నోట్స్ కానీ కాయిన్స్ కానీ ఉంటే మీరు ఈ ఛాన్స్ మిస్ అవ్వద్దు ఓకే ఫ్రెండ్స్ చూసారుగా ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్